చాలామంది ఎక్కువ స్టూడెంట్స్ని నీకు ఎవరు ఇన్స్పిరేషన్ అంటే నాకు అబ్దుల్ కలాం అనో, లేదంటే పలానా సైంటిస్ట్ అనో, జవహర్లాల్ నెహ్రూ అనో, మహాత్మా గాంధీ అనో ఇలా రకరకాల పేర్లు చెప్తూ ఉంటారు. కానీ ఒక ఆటో డ్రైవర్ ఇప్పుడు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. ఆయన ఆటో డ్రైవరే, కానీ ఇప్పుడు డాక్టర్ ఆటో డ్రైవర్ అయ్యారు. డాక్టర్ అంటే వైద్యం చేసే డాక్టర్ కాదు, పిహెచ్డి పూర్తి చేసి డాక్టరేట్ అందుకున్న డాక్టర్ అనమాట. ఈయన గుంటూరుకు సంబంధించిన వ్యక్తి. గుంటూరుకు చెందిన ఆటో డ్రైవర్ గండికోట శంకర్రావు ఇటీవల డాక్టరేట్ సాధించారు. ప్రభుత్వ విద్యా సంస్థలో డిగ్రీ వరకు చదివారు. 1999లో పీజీ చదివారు. ట్యూషన్లు చెబుతూ ఉద్యోగ ప్రయత్నాలు చేశారు. గుంటూరుకు చెందిన యువతిని వివాహం చేసుకుని ఇక్కడ ఆటో నడపడం ప్రారంభించారు. అతని కుమారుడిని పాఠశాలకు తీసుకెళ్తూ వస్తున్న క్రమంలో డాక్టరేట్ పట్టా సాధించాలని నిర్ణయించుకున్నారు. 2019లో ఎంఫిల్ పూర్తి చేశారు. శంకర్రావు నగర్ ఆటో డ్రైవర్ల సంఘం ప్రధాన కార్యదర్శిగా ఉంటూ కాలికట్ విశ్వవిద్యాలయంలో ఎకనామిక్స్ ఇంటర్నేషనల్ ట్రేడ్ అనే అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ పట్టా సాధించారు. ప్రస్తుతం గుంటూరు సిఐటియు కార్యాలయంలో శుక్రవారం All India Road Transport Workers Federation అఖిల భారత కార్యదర్శి లక్ష్మయ్య, యూనియన్ నాయకులు శంకర్రావును అభినందించారు.